ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమం మహాకుంభమేళా. గంగా, యమునా, సరస్వతీ నదులు ప్రయాగ్రాజ్లో ఒకటిగా కలిసే త్రివేణి సంగమం. దాదాపు నలభై ఐదు రోజుల పాటు కొనసాగే ఆధ్యాత్మిక సంరంభం. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మహాకుంభమేళా అంటే ఏంటి, అసలు ఈ కుంభమేళాకి మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎలా వెళ్ళాలి, ఇక్కడ మీరు దర్శించుకోవాల్సిన ముఖ్యమైన ప్రదేశాలు, ఎంతో విశిష్టత చరిత్ర కలిగిన ఆలయాల దర్శనం గురించి, ఇక్కడ భారత ప్రభుత్వం అలాగే యూపీ ప్రభుత్వం చేపట్టిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, కంప్లీట్ డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో అందిస్తాను. ఇక్కడికి ఎలా వెళ్ళాలి, ఇక్కడ అకామిడేషన్ గురించి మీరు ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. సాధారణంగా ప్రతి ఆరు సంవత్సరాలకోసారి అర్ధ కుంభమేళా జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలకోసారి పూర్ణ కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే నూట నలభై నాలుగు సంవత్సరాలకోసారి మహాకుంభమేళా కూడా జరుగుతుంది. కుంభమేళా నాలుగు ప్రాంతాల్లో జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్లో జరుగుతుంది. అయితే నూట నలభై నాలుగు సంవత్సరాలకోసారి జరిగే మహాకుంభమేళా మాత్రం కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన సమయంలో కుంభమేళా మొదలవుతుంది. భూమిపై ఏడాది దేవతలకు ఒక రోజుతో సమానం. దేవతలు రాక్షసులు మధ్య పన్నెండు సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది. పన్నెండేళ్లకోసారి పూర్ణ కుంభమేళాను నిర్వహిస్తారు. కుంభమేళా సమయంలో ఈ నదుల్లో పుణ్యస్నానాలు ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువుల విశ్వాసం. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు ఒకవైపు, రాక్షసులు మరోవైపు కలిసి క్షీరసాగర మథనం చేస్తారు. ఆ సమయంలో బయటకు వచ్చిన అమృతం కోసం దేవతలు రాక్షసుల మధ్య పన్నెండు రోజుల పాటు యుద్ధం జరిగింది. ఆ అమృత బాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని, ఆ అమృతం ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్లోనే పడ్డాయని, అందుకే అక్కడ కుంభమేళా జరుగుతుందని చెబుతారు. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళా. మహాకుంభమేళాకు లక్షలాది మంది సాధువులు, సన్యాసులు హాజరవనుండగా కుంభమేళాలో స్నానాలకు వచ్చే సాధువులు, సన్యాసుల కోసం ప్రయాగ్రాజ్లో ప్రత్యేక స్థలాలను కేటాయించారు. నలభై ఐదు రోజుల పాటు జరిగే మహాకుంభమేళాకు నలభై ఐదు కోట్ల మంది భక్తులు వస్తారని అంచనా వేసిన యూపీ సర్కార్ మహాకుంభ్ కోసం దాదాపు ఏడు వేల కోట్లతో ఏర్పాట్లు చేసింది. దేశ నలుమూలల నుంచే కాకుండా విదేశీ పౌరులు కూడా పుణ్యస్నానాలు చేస్తున్నారు. సాధువులు లక్షలాదిగా తరలివస్తున్నారు. ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమం వెంబడి ఉన్న ప్రాంతం మొత్తాన్ని ఒక ప్రత్యేక జిల్లాగా గుర్తించి అధికార యంత్రాంగాన్ని ఏర్పాటు చేశారు. మహాకుంభమేళా కోసం ప్రయాగ్రాజ్ను అందంగా తీర్చిదిద్దారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న సాధువులు, సాధ్వీలు, నాగసాధువులు, కల్పవాసీలు భక్తులకు స్వాగతం పలికేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే చాలామంది ప్రయాగ్రాజ్కు చేరుకున్నారు. పదివేల ఎకరాల పరిధిలో కుంభ్ సిటీ పేరుతో ఆధ్యాత్మిక నగరాన్ని ఏర్పాటు చేశారు.
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం యాత్రికుల బస కోసం కుంభ్ సిటీని ఏర్పాటు చేసింది.
పల్ల జడల నడుమ గంగమ్మ కొలువట, నీ పక్కన పార్వతమ్మ తోడుగుందట.
ఎవరికీ ఇబ్బంది లేకుండా ఒకటి పాయింట్ ఆరు లక్షల టెంట్లను, ఒకటి పాయింట్ ఐదు లక్షల మరుగుదొడ్లను నిర్మించారు. పన్నెండు వందల యాభై కిలోమీటర్ల పైప్ లైన్లతో యాభై వేల నీటి కనెక్షన్స్ ఇచ్చారు. నాలుగు వందల కిలోమీటర్ల తాత్కాలిక రోడ్లను, ముప్పై బల్లకట్టు వంతెనలను నిర్మించారు. పారిశుద్ధ్య నిర్వహణకు పదిహేను వేల మంది శానిటేషన్ సిబ్బందిని నియమించారు. వారి పిల్లల కోసం స్మార్ట్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో సహా అత్యాధునిక టెక్నాలజీని వినియోగిస్తున్నారు. మహాకుంభ్ నగర్ ప్రపంచంలోనే అతిపెద్ద తాత్కాలిక నగరంగా నిలుస్తోంది. ఏ సమయంలో అయినా యాభై లక్షల నుంచి కోటి మంది వరకు వసతి కల్పించే సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ఈ కుంభమేళాలో పవిత్ర పుణ్యస్నానాలు ఆచరించే ఆరు ముఖ్యమైన రోజులలో ఇక్కడ హోటల్స్, డార్మిటరీస్ అన్నీ చాలా కాస్ట్లీగా ఉండే ఛాన్స్ ఉంది. ఇక్కడ స్టే చేయటానికి చాలా ఆశ్రమాలు, గవర్నమెంట్ తాత్కాలికంగా ఏర్పాటు చేసిన టెంట్స్ ఉంటాయి. ఈ టెంట్స్ చాలా నీట్గా ఉంటాయి. హాట్ వాటర్, ఫుడ్, హీటర్ లాంటివి ఉంటాయి. ఈ టెంట్స్ బుక్ చేసుకునే సైట్స్ మీకు స్క్రీన్ పైన మెన్షన్ చేశాను, చూడండి. మీరు ఐఆర్సీటీసీలో కూడా కుంభమేళాకు సంబంధించిన అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. ఈ టెంట్స్లో ఉంటే మీకు త్రివేణి సంగమం వెళ్ళటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇవి కాకుండా బయట చాలా private hotels, dormitories, service apartments ఉంటాయి. ఈ సమయంలో అవి చాలా కాస్ట్లీగా ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా ఉచితంగా లేదా అతి తక్కువ ఖర్చుతో ఉండేందుకు వీలుగా కొన్ని ఆశ్రమాలు కూడా ఉంటాయి. భక్తుల భద్రతకు యూపీ ప్రభుత్వం పెద్దపీట వేస్తోంది. పటిష్ట నిఘా కోసం డ్రోన్లను కూడా వినియోగిస్తోంది. ఏఐ సహకారంతో కెమెరాల ద్వారా నిఘాకు చర్యలు చేపట్టింది. యాభై ఐదు పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా సామాజిక మాధ్యమాలపై కూడా నిరంతరం నిఘా ఉంచుతున్నారు. యాభై ఆరు మంది సైబర్ సెక్యూరిటీ నిపుణులను మోహరించారు. నీటిలో మునిగి నిఘా ఉంచే డ్రోన్లు, కంట్రోల్ సెంటర్తో పర్యవేక్షణ వంటి ఏర్పాట్లు చేశారు. పదమూడు అఖాడాలకు చెందిన సాధువులు మహాకుంభమేళాలో పాల్గొంటున్నారు. ప్రయాగ్రాజ్లో ఉన్న వివిధ కార్యాలయాల గోడలపై దేవతామూర్తుల చిత్రాలను కూడా వేశారు. రద్దీ నిర్వహణ కోసం వివిధ క్రాస్ రోడ్స్, ట్రై జంక్షన్స్ వద్ద బ్యారికేడ్స్ను ఏర్పాటు చేశారు. ప్రవేశద్వారాల వద్ద భారీ గేట్లను ఏర్పాటు చేశారు. అయోధ్యలో బాలరాముడు కొలువుదీరిన తర్వాత జరుగుతున్న తొలి కుంభమేళా కావటంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఎనిమిదవ శతాబ్దం నుంచి వివిధ అఖాడాలకు చెందిన సాధువులు ప్రయాగ్రాజ్లో పవిత్రమైన రోజులలో పవిత్ర స్నానం చేయటానికి వస్తుంటారు. ఈ అఖాడాలను నాగసాధువులు నడిపిస్తారు. వారు బూడిద పూసుకుని త్రిశూలాలు, కత్తులు, లాన్సులు, డ్రమ్స్ వంటి ఆయుధాలు ధరిస్తారు.
కుంభమేళాకు నాగసాధువులే ప్రత్యేక ఆకర్షణ. వారికి బంధాలు అనుబంధాలు ఉండవు. సర్వం త్యజించిన సన్యాసులు చలికాలమైనా ఎండాకాలమైనా దిగంబరంగానే ఉంటారు. ఒళ్లంతా విభూతి ధరిస్తారు. జనావాసాలకు దూరంగా సాధనే ప్రపంచంగా గడుపుతారు. కుంభమేళా సమయంలో మాత్రమే జనసామాన్యానికి కనిపిస్తారు. కుంభమేళాకు శ్రీకారం చుట్టేది నాగసాధువులే. ఈసారి కూడా మేళాలో వారే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. నాగసాధువులు స్నానాల కోసం వివిధ అఖాడాల నుంచి నది వరకు ఊరేగింపుగా వస్తారు. అఖాడాలు దేశంలో సాంప్రదాయ సంస్థలు. ఇవి హిందూ ఆధ్యాత్మికత, యుద్ధ కళలకు కేంద్రంగా ఉన్నాయి. హిందూ ఆచారాలు, తత్వాలు, క్రమశిక్షణను సంరక్షించటానికి, వ్యాప్తి చేయటం వంటివి వీటి బాధ్యతలు. దర్శించుకోవాల్సిన ఆలయాలు, ప్రదేశాలు. ఇక్కడ ప్రయాగ్రాజ్లో ఉన్నటువంటి ప్రధాన ఆలయాల్లో ఒకటైన బడే హనుమాన్ ఆలయాన్ని సందర్శిద్దాం. ఈ ఆలయం గంగాఘాటికి దగ్గరగా ఉంటుంది. ఈ ఆలయంలో ఇరవై అడుగుల ఆంజనేయస్వామి శేషభంగిమలో పడుకుని ఉన్నట్టు దర్శనమిస్తారు. ఈ ఆంజనేయస్వామి చాలా పవర్ఫుల్ అని, ఇక్కడ ఏం కోరుకున్నా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన అలోపీదేవి మందిర్ కూడా ఉంటుంది. అలాగే ఈ కుంభమేళా ఆవిర్భావానికి ముఖ్య కారణమైన క్షీరసాగర మథనానికి సంబంధించిన ఒక టెంపుల్ ఇక్కడుంటుంది. అదే నాగవాసుకి మందిరం. ప్రయాగ్రాజ్లో మరో పురాతనమైన ముఖ్యమైన పాతాళపురి టెంపుల్ దగ్గరకొచ్చాం. ఈ ఆలయం హిస్టరీ కూడా మనం తెలుసుకుందాం. ఇదంతా కోట. దీన్నే అక్బర్ కోట అంటారు. ఈ కోట లోపల అమ్మవారి టెంపుల్ ఉంటుంది. మనం కూడా లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అలాగే ఈ కోటలో అక్షయవట అనే ప్రదేశం కూడా ఉంటుంది. ఈ కోట చాలా పురాతనమైంది. చారిత్రక ఆధారం ప్రకారం అశోకుడు ఈ కోటను మొదటగా నిర్మించాడు. ఆ తర్వాత చాలామంది రాజులు ఈ కోటను పరిపాలించారు. పదిహేను వందల డెబ్బై ఐదులో అక్బర్ ఈ కోటను మళ్లీ పునర్నిర్మించారు. ప్రస్తుతం కోటలోకి ఎవరినీ అలో చేయటం లేదు. ఇదే అక్షయవట్. ఇక్కడ మీరు చూస్తున్న చెట్టు కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటి మర్రి చెట్టు. సీతారాములు పద్నాలుగేళ్లు వనవాసంలో భాగంగా ముందుగా అయోధ్య నుంచి శృంగవేర్పూర్కి చేరుకున్నారు. శృంగవేర్పూర్ నుంచి గంగానదిలో పడవలో ప్రయాణించి ప్రయాగ్రాజ్ చేరుకున్నారు. ప్రయాగ్రాజ్లో పడవ చేరుకున్నది ఈ అక్షయవట్ ఉన్న ప్రదేశమే. ఈ అక్షయవట్ అంటే మరణం లేనిది, నాశనం లేనిది అనర్థం. ఈ మర్రి చెట్టు వయస్సు ఏడు వేల సంవత్సరాలు. ఈ చెట్టును నాశనం చెయ్యలేని మర్రి చెట్టు అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు వద్దకు సీతారాములు వచ్చారు కాబట్టి ఇక్కడ సీతారాముల విగ్రహాలు పెట్టి పూజిస్తున్నారు. దూరం నుంచి చూసి వెళ్ళాలి, లోపలికి అలో చేయటం లేదు. అలాగే ఈ కోట పక్కన సరస్వతి అమ్మవారి టెంపుల్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ నది ఒడ్డున శివా పార్క్ ఏర్పాటు చేశారు. ఇందులో పన్నెండు జ్యోతిర్లింగాలు ఒకే చోట పెట్టారు.
మీరు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఈ శివా పార్క్ని సందర్శించండి. ఇవే కాకుండా అయోధ్య రామాలయ టెంపుల్ నమూనాను, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ఆలయ నమూనాను ఇక్కడ దగ్గరలోనే ఏర్పాటు చేశారు. ఇందులో నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ కుంభమేళా జరిగినన్ని రోజులు తిరుమల నుంచి వచ్చిన అర్చకులే ఈ నమూనా ఆలయంలో ప్రతిరోజు పూజలు నిర్వహిస్తారు. మీరు వీటిని ఖచ్చితంగా సందర్శించండి. ఇవి కూడా ఈ నది ఒడ్డునే ఉంటాయి, దగ్గరలోనే. ప్రయాగరాజ్లో ప్రతిరోజు సాయంత్రం ఆరున్నర గంటలకు గంగాహారతిస్తారు. కుంభమేళాకు వచ్చే భక్తులు గంగాహారతి తీసుకోనిదే అక్కడి నుంచి కదలరు. రెండు వేల పంతొమ్మిదిలో ప్రయాగరాజ్లో జరిగిన అర్ధ కుంభమేళాలో పదమూడు వేల రెండు వందల పద్దెనిమిది టన్నుల ఆహార ధాన్యాలు వినియోగించారు. ఇది గోల్డెన్ టెంపుల్ లంగర్లో రోజువారీ వినియోగంతో పోలిస్తే చాలా ఎక్కువ. మహాకుంభమేళా నాలుగు వేల హెక్టార్లలో జరుగుతోంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదైన నరేంద్ర మోడీ స్టేడియం కంటే నూట అరవై రెట్లు పెద్దది. ఎనభై రెండు వాటికన్ సిటీల విస్తీర్ణంతో సమానం. రామాలయ నిర్మాణం కంటే కుంభమేళా నిర్వహణకు అయ్యే ఖర్చు మూడు రెట్లు ఎక్కువని అంచనా. కుంభమేళా నిర్వహణ ద్వారా వచ్చే ఆదాయం ఐపీఎల్ నుంచి వచ్చే ఆదాయం కన్నా పది రెట్లు ఎక్కువ. ఇది కేవలం భారీ ఆధ్యాత్మిక కార్యక్రమమే కాదు, కుంభమేళాకు సంబంధించిన గణాంకాలు కూడా అన్నీ భారీగానే ఉంటాయి. ఇలా ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలకు, సంస్కృతి, నాగరికతకు చిహ్నంగా ఉండే కుంభమేళా వెలకట్టలేని అనుభూతులను భక్తులకు పంచుతుంది అనటంలో సందేహం లేదు. How to reach Prayaga. ఇంత మహత్తర చరిత్ర కలిగిన కుంభమేళాకు మీరు వెళ్ళటానికి ఫ్లైట్ బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఫ్లైట్లో మీరు కేవలం నాలుగైదు గంటల్లో ప్రయాగ్రాజ్ చేరుకోవచ్చు. కానీ ఈ సమయంలో ఫ్లైట్ టికెట్స్ కొంచెం ఎక్కువ ధరల్లోనే ఉన్నాయి. ట్రైన్లో కూడా మీరు ప్రయాగ్రాజ్ చేరుకోవచ్చు. సికింద్రాబాద్ స్టేషన్ నుంచైతే Secunderabad Danapur super fast express ఉంటుంది. ఈ ట్రైన్లో వెళ్తే మీకు ఇరవై ఐదు గంటల సమయం పడుతుంది. Train number one two seven nine one. ఇంకా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమైన సిటీస్ విజయవాడ నుంచి కూడా చాలా స్పెషల్ ట్రైన్స్ ఉన్నాయి. Tirupati Banaras zero seven one zero seven ప్రత్యేక రైలు జనవరి పద్దెనిమిది, ఫిబ్రవరి ఎనిమిది, పదిహేను, ఇరవై మూడు తేదీల్లో ఉంటుంది. జనవరి ఇరవై ఆరు, ఫిబ్రవరి రెండు తేదీల్లో Narsapur Banaras zero seven one zero nine ప్రత్యేక రైలు కూడా నడవనుంది. నర్సాపూర్లో ఉదయం ఆరు గంటలకు బయలుదేరి మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు బెనారస్ చేరుకుంటుంది. కుంభమేళాకు వెళ్ళటానికి మీరు వారణాసి వెళ్లే ట్రైన్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. కాశీ నుంచి ప్రయాగ్రాజ్ రోడ్డు మార్గం నూట ఇరవై ఐదు కిలోమీటర్లుంటుంది.
తీసుకోవాల్సిన జాగ్రత్తలు. కుంభమేళా జరిగే ప్రాంతం వాతావరణం చాలా చలిగా ఉంటుంది. ఇక్కడ రాత్రి వేళల్లో టెంపరేచర్ సింగిల్ డిజిట్కి పడిపోతుంది. అలాగే చాలా మంచు కురుస్తుంది. ఎంతలా అంటే తెల్లవారుజామున మీ పక్కనుండే మనుషులు కూడా కనిపించరు. కాబట్టి మీరు స్వెటర్స్, మఫ్లర్స్ అలాగే హ్యాండ్ గ్లౌజ్ లాంటివి తీసుకువెళ్ళండి. ముఖ్యంగా వృద్ధులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన క్లైమేట్ ఇక్కడుంటుంది. దాదాపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఇక్కడ ఉష్ణోగ్రతలు తక్కువగానే ఉంటాయి. అలాగే అత్యంత రద్దీగా ఉండే ప్రాంతం కాబట్టి ఫేస్ మాస్కులు తప్పనిసరిగా ధరించండి. సో ఇదండి భారత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న కుంభమేళా గురించి ఒక detailed vlog. మీకు ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. కుంభమేళాకు వెళ్లే భక్తులకు చాలా ఉపయోగపడుతుంది.